ప్రతి ఒక్కరూ తప్పకుండా వినాల్సిన కథ అండి. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. మళ్ళీ పౌర్ణమి వచ్చింది. పిండారబోసినట్టున్న వెన్నెల్లో తాతయ్య కుర్చీలో కూర్చొని ఉన్నాడు. పిల్లలు ఆయన చుట్టూ కూర్చున్నారు. తాతయ్య ఏదో ఆలోచించుకుంటూ తనలో తాను నవ్వుకోవడం ప్రారంభించాడు. తర్వాత ఈ శ్లోకమైతే చదివాడు. మనసా బధ్యతే జీవో మనసైవ విముచ్యతే దేవదాసో గతో బంధం వేషదాసో విమోచిత అని చదివాడు. అప్పుడు పిల్లలు, ఏంటి తాతయ్య ఆ శ్లోకం ఏంటి, మీరు ఏం చదివారు, అసలు దాని అర్థం ఏంటి అని పిల్లలు ప్రశ్నల మీద ప్రశ్నలు అయితే కురిపించారు. అప్పుడు తాతయ్య, ఓ మీకు ఈ శ్లోకానికి అర్థమేమిటో కావాలి కదా, చెప్తా వినండి అంటూ ఇలా చెప్పసాగాడు. జీవుడు మనసు చేత బంధించబడి ఉంటాడు పిల్లల్లారా. ఆ మనసు వల్లనే మోక్షాన్ని కూడా పొందుతాడు. వెనుకటికి దేవదాసు అనేవాడు నరకానికి పోగా వేషదాసు ఏకంగా మోక్షం పొందాడు కదా అని తాతయ్య అన్నాడు. అప్పుడు పిల్లలు ఎంతో ఉత్సుకతో, దేవదాసు ఎవరు తాతయ్య, వేషదాసు మోక్షం ఎందుకు పొందాడు తాతయ్య, అసలు ఆ కథ ఏమిటి అని పిల్లలు ఒకే ప్రశ్న వేయడం మొదలుపెట్టారు. ఆ కథ చెప్పమంటారా ఏంటి పిల్లలు అని అన్నాడు తాతయ్య. అవును తాతయ్య చెప్పండి, మాకు కూడా తెలుసుకోవాలని ఉంది అని అంటారు పిల్లలు. అయితే వినండి, ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. అనగనగా అవంతి అని ఒక నగరం. ఆ నగరంలో ఒకే వయసు గల ఇద్దరు బ్రాహ్మణ యువకులు ఉండేవారు. వారిద్దరూ ఎంతో అన్యోన్యంగా ఉండేవారు. అయితే వాళ్ళ నడతలో మట్టుకు చాలా తేడా ఉండేది. అది ఏంటంటారా పిల్లలు? ఒకరేమో దైవభక్తిపరుడు, నీతిమంతుడు, ఎప్పుడూ దైవ పూజ జపాలు చేస్తూ ఉండేవాడు. సాయంకాలం అయిందంటే చాలు గుడికి వెళ్ళి కీర్తనలు చేస్తూ దేవుని భజన చేసేవాడు. వాడి ధోరణి చూసిన అందరూ కూడా అతన్ని దేవదాసు అని పిలిచేవారు. ఇక రెండో వాడున్నాడే, వాడు ఎప్పుడు వేశ్యల ఇళ్లలో ఉంటూ సుఖాలతో కాలం వెళ్ళబుచ్చేవాడు. ఇంకేం, వాడికి వేశ్యదాసు అని పేరు పెట్టారు. అయిందా? వీళ్ళిద్దరూ పైకి ఇలా ఉన్నప్పటికీ వీళ్ళ మనసులలో ఉండేవని అడగరేం పిల్లలు అంటాడు తాతయ్య. సరే తాతయ్య చెప్పండి అని అన్నారు పిల్లలు. దేవదాసు ఉన్నాడే, వాడెప్పుడు తన మనసులో, ఆహా ఆ వేషదాసుగాడు ఎంత సుఖపడిపోతున్నాడు, నాకు ఒక్క సుఖము లేదు కదా అని కుళ్ళుతూ ఉండేవాడు. ఇక వేషదాసేమో తన స్నేహితుడు చక్కని పుణ్యజీవితం గడుపుతున్నాడని, వాడికి మోక్షం వస్తుంది కదా అని లోపల అనుకునేవాడు. ఈ విధంగా వాళ్ళు కొంతకాలం జీవించి చనిపోయారు. అప్పుడేమైందో తెలుసా పిల్లలు? యముళ్ళు వచ్చి దేవదాసును నరకానికి తీసుకొని వెళ్ళగా విష్ణు కింకర్లు వచ్చి వేషదాసును మోక్షానికి తీసుకొని పోయారు.
అయితే అప్పుడు ఇదేంటి అన్యాయం అని ఆ వేశ్యదాసుకు మోక్షము, నాకు నరకమునా అన్నాడు దేవదాసు. ఏం చేస్తాం, నీ మనసెప్పుడు వేశ్యల మీదనే ఉండే. ఆ వేశ్యదాసు అస్తమానము మోక్షం గురించే ఆలోచించేవాడు. ఆత్మశుద్ధి ముఖ్యం కానీ చేసే పనులు ముఖ్యం కావు అని జవాబు చెప్పారు యముల వాళ్ళు. అందుకే పెద్దలేమన్నారో తెలుసా? నకాష్టే విద్యతే దేవో నపాషాణే నమృన్మయే భావేతు విద్యతే దేవ తస్మాత్ భోవో హి కారణం. అంటే దేవుడు కర్రలోను రాతిలోను మట్టిలోనూ లేడు సుమా, మన బుద్ధిలోనే, మన ఆలోచనల్లోనే, మన మనసులోనే. మనం ఎలా ఆలోచిస్తే, మన మంచి ఆలోచిస్తే వాటిలోనే దేవుడు ఉంటాడు. అన్నిటికీ బుద్ధి మూల కారణం అని అన్నాడు తాతయ్య. మరి మీరేమంటారో చెప్పండి ఫ్రెండ్స్. మోక్షార్హత కథలో మీకు ఏం అర్థమైందో అనేది కింద కామెంట్ అయితే చేయండి. Thank you for watching.